ఐస్ క్రీమ్ కోసం మ్యాంగోస్ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పాలు మరిగేలాగా షుగర్, మిల్క్ పౌడర్ రెడీ చేసుకోవాలి. మిల్క్ పౌడర్ బౌల్ వేసుకుని వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. పాలు మరిగేలాగా మిక్స్ చేసుకుని అందులో వేసుకోవాలి. దాని తర్వాత చిన్న ఫ్లేమ్లో పెట్టి మాడకుండా కలుపుకోవాలి. షుగర్ మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. ఇదంతా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దాని తర్వాత మ్యాంగో పీసెస్ మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఆ బ్యాటర్ని కూడా ఇందులో వేసుకుని మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ బ్యాటర్ని చిన్న చిన్న గ్లాసెస్లో వేసుకోవాలి. తర్వాత మీ దగ్గర ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటే పెట్టుకోవాలి. దాని దాని తర్వాత పైన క్లోజ్ చేసుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి సిక్స్ అవర్స్ తర్వాత తీసుకోవాలి బయటికి. తర్వాత చూసారా, ఇలా అయింది. ఈ గ్లాస్ని వాటర్లో డిప్ చేసి వన్ మినిట్ ఉంచి తీసి తినేద్దామే. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ట్రై చేసి కామెంట్స్లో ఎలా ఉందో చెప్పండి. Thank you.